వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును సిబిఐ అనే సెంట్రల్ విచారణ సంస్థ విచారణ చేస్తూ ఉంది. అది న్యాయస్థానాల పరిధిలో ఉంది. సో తేల్చాల్సింది విచారణ సంస్థలు, కోర్టులు, ఎవరు దోషులు ఎవరు కాదు అని తేల్చాలి. బట్ మన కళ్ళ ముందు కనిపిస్తున్నది ఏంటి? ఎలా అడ్డదిడ్డంగా ఎలా నరికారో, ఎక్కడ గుద్దాడో, ఎక్కడ చేతి వేలు కట్ చేశారో, ఎక్కడ నెత్తి మీద కొట్టారో అన్ని విషయాలను కూలంకుషంగా మీడియా సంస్థలతో ఇంటర్వ్యూల రూపంలో చెప్పినటువంటి దస్తగిరి అనే వ్యక్తి ప్రస్తుత రూపం ఏంటి? చుట్టూ గన్మెన్లు, ఏడు మంది సెక్యూరిటీ, ఏమంటారు టాప్ మోడల్ కారు, సునీత రక్షణలో, సునీత గారి రక్షణలో దర్జాగా జీవితాన్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మన కళ్ళ ముందు కనిపిస్తున్నది. అండ్ ఇటు సునీత గారు, షర్మిల గారు ఏం చేస్తున్నారు? కడప జిల్లాలో దీన్ని రాజకీయ అంశంగా బ్రహ్మాండంగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ జనాల నుంచి మద్దతు అయితే ఖచ్చితంగా లేదు. అండ్ వైఎస్ అవినాష్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని పూర్తిగా తనను ఒక రకంగా మానసిక హింసనే రకరకాల కామెంట్ చేస్తున్నారు. కోర్టు పరిధిలో ఉంది, ఎన్నికల కోడ్ ఉంది, అలా చెయ్యకూడదు, కానీ వాళ్ళు చేస్తున్నారు. సో ఓపిక పట్టి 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 చివరికి అవినాష్ రెడ్డి గారు కూడా మొన్నటికి మన మీడియా సమావేశం పెట్టి మొత్తం ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చాలా స్ట్రాంగ్గానే, చాలా నీట్గానే, చాలా క్లియర్గానే చేశారు. అయితే ఈ క్రమంలో ఈమె సునీత గారు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని, కడపలో పెట్టి రకరకాలుగా అందులో ఏమీ కూడా జనానికి అరే అవును కదా అని అనిపించేవి ఏవీ లేవు. ఏదో తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో ఒక యాంకర్ల ఆ మాటలు, యాంకర్ల బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఆమె చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆమె చెప్పేవి ఎక్కడే కూడా మ్యాచ్ అవ్వట్లేదు. అండ్ అండ్ మొన్నటికి మొన్న హైదరాబాద్లో మీడియా సమావేశం పెట్టి వివేకానంద రెడ్డి గారు రెండో భార్య, ఆమెను రెండు వేల పదిలో పెళ్లి చేసుకోవడం, వాళ్ళకి రెండు వేల పద్నాలుగులో కొడుకు పుట్టడం, ఈ మొత్తం ఎపిసోడ్లో మీకు వివేకానంద రెడ్డి గారితో విభేదాలు ఉన్నాయి కదా, ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు కదా, ఆయన రెండో పెళ్లి చేసుకున్నారు కదా, కొడుకు పుట్టారు కదా, మరి దీని మీద ఏమంటారు మీకు తెలుసా అని అడిగితే సునీత గారి ఆన్సర్ అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. ఏమన్నారు ఆవిడ? ఇట్లా ఉండి రెండు భుజాలు పైకని I don't know, I don't know, రెండు భుజాలు పైకి, I don't know, I don't know నా I don't know నా దాని దానికి సమాధానంగా రాత్రి నుంచి విస్తృతంగా వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారు వాళ్ళ రెండో భార్య ఆ పుట్టోనితో వాళ్ళ రెండో కొడుకుతో ఆడుకుంటూ, వివేకానంద రెడ్డి గారు చిన్నపిల్లడిలాగా ఇట్లా కింద పడి ఆ పిల్లలతో ఇట్లా ఇట్లా బోర్లో పడి ఏ విధంగా ఆడుకుంటూ ఉన్నారు. ఈ వీడియోలన్నీ బయటకు వచ్చాయి, వీడియోలన్నీ బయటకు వచ్చాయి, మొత్తం పర్సనల్ వీడియోలు.
ఇవన్నీ చూసిన తర్వాత నాకు టక్కున అనిపించింది ఏంటి అంటే, ఈవెన్ పులివెందుల, కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు గ్రౌండ్ లెవెల్లో తిరిగినప్పుడు చేసినప్పుడైనా చాలా మందితో ఆఫ్ కెమెరానికి కొన్ని వేల మందితో మాట్లాడాము మా టీం మొత్తం. కానీ అన్ని వివరాల తర్వాత చెప్తాను. ఈ క్రమంలో ఒక ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటి, వివేకానంద రెడ్డికి వాళ్ళ భార్య గారికి సౌభాగ్యమ్మ గారికి, వాళ్ళ కుమార్తె సునీత గారికి, వాళ్ళ భర్త రాజశేఖర రెడ్డి గారికి, వాళ్ళ పెద్ద బామ్మర్ది శివప్రకాష్ రెడ్డి గారికి ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయి. అండ్ వాళ్ళకు పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో రెండో భార్యకి ఎక్కడ ఆస్తి ఇచ్చేస్తాడు అని చెప్పి వివేకానంద రెడ్డి గారితో చాలా చాలా విభేదాలు వచ్చి వాళ్ళందరూ హైదరాబాద్కి వెళ్ళిపోయారు. వివేకానంద రెడ్డి గారి భార్య గారు సౌభాగ్యమ్మ గారు కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. అంత పెద్ద దర్జాగా బ్రతికిన వివేకానంద రెడ్డి గారు చివరికి తనతో ఇంతకుముందు క్లోజ్గా ఉన్న కొందరు వ్యక్తులకి ఆ ఒక ఏమంటారు ఒక ఊరి ముద్దనూరు దగ్గర ఉన్న ఒక ఒక గ్రామ సర్పంచ్కి కూడా ఫోన్ చేసి ఐదు వేలు ఒకసారి రెండు వేలు కూడా తీసుకొని సిగరెట్లు తాగేయట్లేదు, మందు తాగేయలేదు, మందు పంపి ఐదు వేలు పదివేలు కూడా పాపం తీసుకున్నారట. అంత తీవ్రమైన కష్టాల పాలు చేశారట తనని. సో ఈ విషయాలన్నీ తెలుసు అందరికీ. అయినా కూడా సునీత గారు I don't know అని చెప్తే దానికి సమాధానంగా వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక్కసారిగా నాకు అనిపించింది, సో వివేకానంద రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు ఆర్థికపరమైన గొడవలు ఉన్నాయి, రాజకీయపరమైన గొడవలు ఉన్నాయి. అప్పుడు ఇంకా వివేకానంద రెడ్డి గారికి వీళ్ళందరూ దూరంగా ఉన్నారు కదా, చనిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఆయన మీద కసి తీరలేదా, చనిపోయిన తర్వాత కూడా ఆయన మీద కక్ష తీర్చుకుంటున్నారా అనే అనుమానం నాకు ఎందుకో చాలా గట్టిగా కలిగింది. ఆయనకు రెండో పెళ్ళైందని తెలుసు, కొడుకున్నారని తెలుసు, I don't know అని అంటే దానికి సమాధానంగా వీడియోలు రావా, ఫోటోలు రావా? ఎందుకు ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఇంత బద్నాం చేస్తూ ఉన్నారు? ఆయన క్యారెక్టర్ కూడా మొత్తం మీద చర్చలేకపోతుంది. ఆయన ఇలాంటి వాడంట, అలాంటి వాడంట అని రకరకాల చర్చ వస్తుంది కదా. మరి ఎందుకు ఈ చర్చను అలువు చేయడం, ఇంతవరకు తీసుకురావడం ఎందుకు? తండ్రి కాబ గౌరవాన్ని కుమార్తె కాపాడాలా లేదా? అందరూ అంటున్నారు ఇప్పుడు వచ్చావేందమ్మా సునీత నువ్వు, మీరు మీ భర్త మీ తల్లిగారు అంటే వివేకానంద గారి అమ్మగారు, వివేకానంద రెడ్డి గారి భార్య గారు అంటే సునీత గారి అమ్మగారు, వీళ్ళందరూ ఎప్పుడూ ఆయనకు దూరంగా ఉన్నారు కదా. ఆయన కంపెనీలలో చెక్ పవర్ కానీ లేకుండా చేశారు కదా, ఆర్థికంగా నానా కష్టాలు పెట్టారు కదా, మరి ఇప్పుడు వచ్చేందమ్మా ఏంది ఇదంతా అని అంటున్నారు. కడప జిల్లా ప్రజలు ఆశ్చర్యపోతున్నారు ఏంది ఇదంతా అని. అందరికీ తెలిసిందే, నాలుగు ఎకరాలు వెరైటీస్గా ఉంటే వివేకానంద రెడ్డి వాళ్ళ రెండో భార్య కొడుకు పేరు మీద రాయాలని, రాజకీయ వారసత్వం ఆయనకి ఇవ్వాలి అని. కానీ ఇటేమో సునీత భర్త రాజశేఖర రెడ్డికి ప్లస్ శివప్రకాష్ రెడ్డికి ఏమో రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది.
ఇదంతా అంతెందుకండి, సిబిఐకి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్లో కూడా ఏముంది? మార్చి పదహైదు వివేకానంద రెడ్డి చనిపోతే మార్చి పదమూడో తేదీ వివేకానంద రెడ్డి దగ్గర వీళ్ళంతా చర్చించారు, ఇదేదో కంపెనీ పెట్టాలి వీళ్ళు, సునీత భర్త కంపెనీ పెట్టాలని, దానికి డబ్బుల కోసం అవసరం ఉంది అని అడిగాను, ఆ డిస్కషన్ మా మధ్య వచ్చింది అని ఆయన సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చాడుగా. మరి గొడవలు అయితే అన్నీ ఉన్నాయిగా. I don't know అంటే అదిగో చూడండి వీడియోలు వచ్చాయి, మీ నాన్నగారి పర్సనల్ వ్యవహారాలన్నీ పబ్లిక్ అయిపోయాయి చూడండి అమ్మా సునీత గారు. మీ నాన్నగారి మీద ప్రేమ ఉంటే బ్రతుకున్నప్పుడు ఏం చేసావమ్మా అంటున్నారు తిరుపతి వాళ్ళు. మీ నాన్నగారి మీద ప్రేమ ఉంటే ఆయన పర్సనల్ వీడియోస్ పబ్లిక్ చేస్తున్నారా చేపిస్తున్నారా అని అడుగుతున్నారు. పోయి న్యాయస్థానంలో ఫైట్ చేయండి, సిబిఐ మీద కోర్టులలో కేసులు వేయండి. ఇక రాజకీయంగా వాడుకోవడం కోసం నాన్నగారి మీద ప్రేమ ఉంటే రాజకీయంగా వాడుకుంటారా అంటున్నారు. ఏంటిది నిజంగానే వాళ్ళ నాన్నగారి మీద కక్ష తీర్చుకుంటున్నట్లు కనిపిస్తలేదు? కనిపిస్తలేదా? ఎందుకు కనిపిస్తలేదు? ఈ పర్సనల్ ఏంటి ఇవంతా? ఈమె I don't know, I don't know అంటే ఎస్. చూడండి ఒకసారి ఆ వీడియోలు, don't know no, I don't know no, yes I know no తెలుస్తుంది. మొత్తం మీద అయితే సునీత గారి వల్ల వివేకానంద రెడ్డి గారికి అయితే చనిపోయిన తర్వాత కూడా చనిపోయిన తర్వాత కూడా చెడ్డ పేరు అయితే తప్పట్లేదు, దారుణమైన చెడ్డ పేరు. పైపైచి ఆమె ఆయన ఏమైనా నిజంగా ఆమెను హత్య చేసిన వాళ్ళని శిక్షించడం కోసం ఫైట్ చేస్తుందంటే దస్తగిరికి ఏడు మంది గన్మెన్ సెక్యూరిటీ, కారు, డబ్బులు, దస్తగిరిని కంటికి రెప్పలా ఏ విధంగా కాపాడుకుంటుందో మనం చూస్తున్నాం. చంపిన వాళ్ళను కాపాడుకుంటుంది, దస్తగిరినేమో కంటికి రెప్పలా, వాళ్ళ నాన్నగారిని వీడియోలేమో పబ్లిక్ చేపిస్తుంది, దారుణంగా ట్రోల్ చేపిస్తూ చేయడానికి కారణమవుతుంది. మరి ఎక్కడైనా కనుక వివేకానంద రెడ్డి గారి కోసం ఏమైనా పనిచేస్తున్నారా ఆ హత్య కేసు ఛేదించడం కోసం, లేకపోతే వాళ్ళ నాన్నగారి మీద కక్ష తీర్చుకుంటున్నారా అన్నది నాకైతే అర్థం కావట్లేదు.